Hi అండి, గుడ్ ఈవినింగ్. నేను మీ శ్రీదేవి. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. కాకపోతే గొంతు ఒకటి కొంచెం ఇబ్బందిగా ఉంది. కోల్డ్ అయిందని చెప్పినా కదా నిన్న. కోల్డ్ తగ్గింది కానీ వాయిస్ అయితే కరెక్ట్ వస్తలేదు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నట్టుంది, ఏమనుకోకండి. ఈరోజైతే సాటర్డే అండి. సాటర్డే ఉపవాసం. మార్నింగే తినేసినాము రైసు, టమాటా రైస్ చేసిన. ఇంకా ఇప్పుడైతే ఏదైనా టిఫిన్ చేస్తామన్నమాట. అయితే సాటర్డే బావకి నాకు ఇద్దరికి ఫాస్టింగ్. మొన్న మన సబ్స్క్రైబర్ ఒక ఆమె అడిగింది నన్ను, అక్క నువ్వు ఒకదాని ఉంటే సరిపోదా ఉపవాసం, బావతో ఎందుకు చేపిస్తున్నావు అని. బావతో నేను చేపించట్లేదండి, బావనే నాతో చేపిస్తుండు. అసలు ఎందుకు పట్టినమంటే ఉపవాసం ఫన్నీ బంగారం కోసం. దానైతే నాకైతే యాక్చువల్గా 4 ఇయర్స్ తర్వాతనే పుట్టిండనమాట. చాలా రోజులు వెయిటింగ్ వచ్చింది. దానివల్ల కొంచెం అటు ఇటు హాస్పిటల్ ట్రీట్మెంటు అది ఇది తిరిగినాం. చివరిలో తిరుపతికి వెళ్ళినాం. తిరుపతికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ తిరుపతికి వెళ్ళి వచ్చిన తర్వాత నెక్స్ట్ మంత్కే గుడ్ న్యూస్ తెలిసిందనమాట. ఇంకా వెంటనే ఆ తెలిసిన 2-3 డేస్లోనే మళ్ళీ బాగా వెళ్ళిపోయి తిరుపతికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మొక్కుకొని వచ్చిండు. మేము ఉపవాసం చేస్తాము, ఇంకా ఇద్దరం ఉపవాసమే ఉంటాము, ఎంత వీలైతే అన్ని రోజులు ఉంటాము అనేసి మొక్కుకున్నాడు అనమాట. అందుకోసమని ఇప్పటికీ 11 ఇయర్స్ ఫన్నీ బాబుకి. అప్పటి నుండి ఇంకా ఉపవాసమే మేమైతే. అట్లా ఎప్పుడూ సాటర్డే ఇంకా మార్నింగ్ అయినా ఇష్ట మన సిచ్యువేషన్ని బట్టి మార్నింగ్ అయితే మార్నింగు, నైట్ అయితే నైటు రైస్ తింటాము, ఒక పూట టిఫిన్ అది చేస్తాం అన్నట్టు. అట్లా మొన్న మన సబ్స్క్రైబర్ అడిగింది, అందుకే ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. లాస్ట్ నేను సాటర్డే వ్లాగ్ పెట్టినప్పుడు తను కామెంట్ పెట్టింది అనమాట. ఓకే అండి, ఈరోజైతే ఇంకా మాటల్లో పడితే ఇంకా మాటలు అయిపోతే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి టాపిక్లోకి వెళ్ళిపోదాన్ని. చపాతీ చేద్దాం అనుకొని చపాతీ పిండి అయితే కలిపి పెట్టుకున్నా, చపాతీ చేద్దాం అనుకున్నా యాక్చువల్గా. కాకపోతే మీకు ఫన్నీబాబు గురించి తెలిసిన విషయమే కదా, ఆయనకి ఎప్పుడు వెరైటీ కోరుకుంటుంది. ఆయన నోరు ఎప్పుడు ఎన్ని తిన్నా ఇంకా వెరైటీ కావాలనే అంటాడు. తను స్కూల్ నుంచి వచ్చిండు, ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిండు, ఇంకా ఫ్రెష్ కూడా కాలేదు. స్కూల్ నుంచి వచ్చి ఆడుకోవడానికి వెళ్ళిండు, వచ్చిన తర్వాత ఫ్రెష్ అవుతా అని. తనైతే మమ్మీ ఇంకా ఊకే చపాతీనా, ఏదైనా వెరైటీ చెయ్యి వెరైటీ చెయ్యి అనుకుంటూ పోయిండు. చేయకపోతే మాత్రం నేను కొనుక్కొచ్చుకుంటా వెళ్ళి అనుకుంటూ వెళ్ళిండు. మరి ఏం చేయాలి, ఇంకా పిండి అయితే కలిపేసిన కదా అని ఇంకా దీంట్లోనే ఏదైనా వెరైటీ చేద్దామని అనుకుంటున్నా. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే పన్నీర్ తీసుకొచ్చిండు బాగా. ఇంకా పన్నీర్తోనే పన్నీర్ రోల్స్ చేద్దామని ఫిక్స్ అయినండి. ఇక చపాతీ పిండి అయితే కలిపి పెట్టేసిన, ఆ పన్నీర్ని కూడా మ్యారినేట్ చేస్తా. రండి ఇంకా చేసేద్దాం, ఇప్పటికే లేట్ అవుతుంది. పన్నీర్ని అయితే ఇంకో ఇట్లా చిన్న చిన్నగా పీసులు పీసులు కట్ చేసుకున్నా అండి మొత్తం, ఎందుకంటే కొంచెం పెద్దగా ఉంటే బాగుండదు, మాకు ఇట్లా ఇష్టం కాబట్టి ఎప్పుడు ఇట్లనే చేస్తా. దీనికి కొంచెం కారం, కొద్దిగా ఉప్పు, అన్నీ దీంట్లోనే కలిపేసుకోవాలండి. మళ్ళీ ఇంకా కర్రీ చేసేటప్పుడు మసాలాలు ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం నిమ్మరసం కూడా, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నానండి ఇందులోనే. నేనైతే ఇట్లనే చేస్తా పన్నీర్ రోలు. మా బాబుకైతే ఎప్పుడు వెరైటీ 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 కోరుకుంటుంది ఆయన నోరు. కొని పెడదామంటేనేమో ఒక్క రోల్ వచ్చేసి 120 రూపీస్ అంట. మళ్ళీ డబ్బులు పోతే పోయినాయిలే అనుకున్నా, డబ్బులు ఇచ్చి ఆరోగ్యం పాడు చేసుకున్నట్టు అయిపోతుంది. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటారండి. పెరుగు వేసుకుంటే కూడా బాగుంటుంది. ప్రజెంట్ అయితే పెరుగు లేదు ఇంట్లో, అందుకే వేసుకుంటలేను. ఇవి కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ కూడా దీంట్లో వేసేసుకుంటాను. దీన్ని కాసేపు ఒక అరగంట సేపు అట్లా మ్యాగ్నేట్ చేసుకుంటే మొత్తం ఈ మసాలా అంతా పట్టేస్తుంది అనమాట దీనికి. ఓకే అండి, దీన్ని అయితే ఒక అరగంట సేపు మ్యాగ్నేట్ చేసుకుంటా. ఓకే అండి, పన్నీర్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యాగ్నేట్ అయితే మంచిగా జ్యూసీ జ్యూసీగా అవుతుంది. ఆ లోపు ఇంకో చపాతీ అయితే చేసేసుకుంటానండి. ఇందాకే కలిపి పెట్టిన కదా, కాసేపు నానింది పిండి, కాసేపు నానితే బాగా వస్తాయి. దీన్ని నార్మల్ చపాతీ లాగా కాకుండా ఇట్లా మడత రొట్టెలు అంటాం కదా, అట్లా వేసుకున్నట్టయితే మంచిగా వస్తుంది, దాన్ని మంచిగా ఉంటుంది. దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. మళ్ళీ ఇట్లా మర్చుకొని అంతే, ఇట్లా చేసుకొని కాస్త పొడిపిండి చల్లుకున్నాం అనుకోండి, మంచిగా వస్తాయి, పొరలు పొరల్లాగా వస్తాయి కాల్చిన తర్వాత. ఇవి చేస్తున్న సంగతి ఫన్నీ బాబుకు తెలియదు, ఆడుకోవడానికి వెళ్ళిండు, వచ్చి ఏమంటాడో మరి ఎక్సైట్ అవుతాడేమో. తనకి ఇట్లాంటి వెరైటీ ఐటమ్స్ అంటే ఇష్టం. ఇంకా మనం ఏం చేసినా పిల్లల కోసమే కదా, అందుకే ఇక నార్మల్గా కొన్ని చేయాలంటే భయం, వాళ్ళు ఎట్లా వాడతారు ఇది, మళ్ళీ తనకు తొందరగా రియాక్ట్ అవుతాయి అన్నమాట, జలుబు దగ్గు అట్లా అవుతాయి. ఆయిల్ కరెక్ట్ ఉండదు కదా బయట.
అన్ని చపాతీలను ఇట్లా చేసి పెట్టేసుకొని కాల్ చేసుకుంటా, అది మ్యాగ్నెట్ అయ్యేలోపు. ఓకే అండి, చపాతీలు చేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా చూడండి, మనం ఇందాక నానబెట్టి మ్యాగ్నేట్ చేసాం కదా పన్నీరు, అది కూడా మంచిగా మ్యాగ్నేట్ అయిపోయింది. ఇప్పుడు కర్రీ చేసేసుకుందాని స్టవ్ ఆన్ చేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిందండి. ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్ అండి, టమాటాలు, ఆలుగడ్డ అన్నీ ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటానమాట. కొద్దిగా బఠానీలు చూడండి, కొంచెం సేపు నానబెట్టుకొని ఉడకబెట్టుకొని పెట్టుకున్నా. మ్యాగ్నేట్ చేసేటప్పుడు సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుంటే ఇవి తొందరగా కుక్ అవుతాయి, అందుకే వేస్తున్నా కొంచెం. ఇవి ఒక 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ మంచిగా కుక్ చేసుకోవాలి. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చండి. ఎన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకున్నా కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే వేస్తున్నా, ఏవి ఉంటే అవి వేసేసుకోవచ్చు. ఇంట్లోనే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకుంటా. ఇందాక మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేయలేదు, మర్చిపోయినా, అందుకే ఇప్పుడు వేసిన. అందులో అయినా వేసుకోవచ్చు. ఓకే అండి, ఇది కుక్ అవుతూ ఉంటుంది. ఇంకా కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని చపాతీలు కాల్చుకుందాం. ఇందాక చేసిన చపాతీలు ఇంకా కూర ఉడికేలోపు చపాతీలు అయితే కాల్చేసుకుందామండి. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటే మంచిగా పొంగుతాయి. వినిపిస్తుందా బాబు అల్లరి? ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉంది ఇంట్లో, ఇంకా బాబు వచ్చిండు, అల్లరి స్టార్ట్. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇట్లా మడతలతో చేసుకున్నాం అనుకోండి, మంచిగా ఇట్లా స్మూత్గా పొరలు పొరలుగా మంచిగా ఉంటాయి. నార్మల్ చపాతీ కంటే ఇట్లా చేసుకుంటే బాగుంటుంది రోల్ అనేది. అయిపోయిందండి. ఇంతే ఇంతే కాల్చుకోవాలి, మరీ మాడిపోయేటట్టు కాలవద్దు. చూడండి, మధ్యలో అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి.
అటుపక్క చపాతీలు కాలుతున్నాయి. ఇంకో కర్రీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఎందుకంటే మ్యాగ్నేట్ చేసినాం కదా, అందుకే తొందరగానే కుక్ అయిపోయింది అనమాట. కొత్తిమీర కొద్దిగా కొత్తిమీర ఫైనల్లో వేసేసుకుంటే సరిపోతుంది, ఇంకా ఏది వేయాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి పన్నీరు. అంతే, ఇంకా గ్యాస్ కట్టేసుకొని మిగిలిన చపాతీలన్నీ కాల్ చేసుకున్న తర్వాత రోల్స్ చుట్టేసుకోవడమే. ఇంకా అయిపోయింది. అన్నీ హోంవర్క్ చేసుకో తొందరగా, అయిపోవచ్చింది.
చేసుకుంటున్నా చేసుకుంటున్నా చేసుకుంటున్నా.
ఓకే, తొందరగా చేసేసుకో, అయిపోవచ్చింది ఇంకా. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసిన, ఇది పక్కన పెట్టేస్తా. ఓకే అండి, చపాతీలు అయితే అయిపోయినాయి, పన్నీర్ కుర్మా కూడా అయిపోయింది. చూడండి చపాతీలు అయితే ఇంకో ఎంత పొరలు పొరల్లాగా వచ్చినాయో. ఇదిగో చూడండి, మనం ఇలా చేసుకున్నామంటే చపాతీలు అయితే చాలా బాగా వస్తాయండి. ఇదిగో పొరలు అయితే సూపర్గా వస్తాయి, సూపర్ ఉంటాయి ఇవి తింటే. ఓకే అండి, ఇంకా రోల్ అయితే చేసేసుకుందాం. ఒక చపాతీ తీసుకొని దాని మీద కొద్దిగా మైనస్ అప్లై చేసుకోవాలి. ఇది కూడా డిమార్ట్లోనే తీసుకొచ్చినామండి మొన్న సామాన్ తెచ్చినప్పుడు. బాబు కొంచెం అప్పుడప్పుడు వెరైటీస్ కావాలంటాడు కదా, ఇంకా ఏది కొనియను, ఇట్లా పెట్టుకొని చేసిస్తూ ఉంటాను అన్నమాట. చపాతీ మొత్తం ఇట్లా అప్లై చేసుకోవాలి దీన్ని. ఈ మైనస్ ఒక్కటి తెచ్చిపెట్టుకున్నామంటే అన్ని వెరైటీస్ చేసుకోవచ్చు. Burger, pizza, sandwich, chicken rolls అంతే. ఇట్లా అప్లై చేసుకున్నాం కదా, అప్లై చేసుకున్న తర్వాత దీని మీద మళ్ళీ కొద్దిగా టమాటా కచ్చప్ ఉన్నా కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇట్లా మంచిగా అనుకొని అంతే అయిపోయింది. ఇంకా పిల్లలకైతే ఇట్లా పట్టుకోనికి రాదు కాబట్టి అక్కడైతే ఇట్లా చుట్టిస్తారు. నాకైతే ఇది పర్ఫెక్ట్గా చుట్టడం అయితే రాదు, ఏదో ట్రై చేస్తున్నా చుట్టడము. సిల్వర్ పేపర్ అయితే చుడతారు అక్కడ, మన దగ్గర అది లేదు కదా ఇంట్లో, అందుకే ఇది చుట్టేసుకున్నా. చూడండి అన్నీ ఇట్లా చుట్టేసుకోవడమే. కొంచెం కర్రీ తక్కువైనట్టుంది, కొద్దిగా పెట్టేస్తాను దీంట్లో.
ఓకే, చూసారా, అన్నీ ఇలాగే చుట్టేసుకుందని. ఓకే అండి, రెడీ అయిపోయినాయి. కత్తం పన్నీర్ కుర్మా రోల్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూసారా, పన్నీర్ మంచిగా కనిపిస్తుంది కదా. సేమ్ ఇట్లనే, అంటే ఇట్లనే కాదు, ఇంకా బయట షాప్లో అయితే ఇంకా మంచిగా చుడతారేమో వాళ్ళు. నాకైతే ఇట్లా చుట్టొచ్చింది, చుట్టేసిన. అబ్బా బాగుందండి. మేనేజ్ చేసిన కదా, సూపర్ వస్తుంది టేస్ట్ అయితే. కొన్ని చాలా బాగున్నాయి. Okay friends, bye, good night. నా వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడ్ నైట్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.